Telugu cinema first heroine ఎవరో తెలుసా మీకు? Surabhi Kamalabai. First Telugu talkie film Bhakta Prahlada సినిమాలో యాక్ట్ చేసిన మొదటి తెలుగు హీరోయిన్ కమలాబాయి గారు పంతొమ్మిది వందల పదమూడులో ప్రముఖ సురభి నాటక కుటుంబంలో జన్మించారు. చిన్నతనం నుంచే రంగస్థలంపై నటిస్తూ కళా జీవితాన్ని ప్రారంభించారు. భక్త ప్రహ్లాద, సావిత్రి, పాతాళ భైరవి, మల్లేశ్వరి లాంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించి ప్రేక్షకుల మనసులు గెలుచుకున్నారు. కమలాబాయి గారు తన సినిమా కెరీర్లో ముప్పైకి పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు. నాటకాలను అండ్ సినిమాలను ఈక్వల్గా కొనసాగించి సినీ పరిశ్రమలో మహిళలకు ఇన్స్పిరేషన్గా నిలిచారు. తెలుగు సినిమా ఫస్ట్ హీరోయిన్గా సినీ పరిశ్రమలో శాశ్వతంగా నిలిచిపోయి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కమలాబాయి గారు మరణించారు.